హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు స్పెషల్ కర్రీ kanagadathalu pulusu అండి. ఇది సముద్రపు చేప, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీటిని kanagadathalu అంటారు. చాలా రేర్ ఫిష్ అనమాట, ముళ్ళు ఉండదు, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ముందుగా ఈ చేపల్ని కట్ చేయించి క్లీన్ చేసి చక్కగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇందులో ముందుగా ఏం చేయాలంటే ఉప్పు కారం వేసేసి కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని చక్కగా ఇప్పుడు బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్టీ ఉంటుందండి కర్రీ. చాలా రేర్ ఫిష్ అన్నమాట. అసలు ముళ్ళు అన్నది ఉండదు, ఒక సింగిల్ ముళ్ళు ఉంటుంది. పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఇగురు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట సేపు చక్కగా పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. నేను మట్టి పాత్రలో చేసుకుంటున్నా. ఆ మట్టి పాత్రలో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో చాలామందికి తెలుసు మట్టి పాత్రతో చేసుకోవడం వల్ల ఎంత టేస్ట్ వస్తుందో. ఆయిల్ పోసుకుందాం. చేపల కూరలోకి ఆయిల్ ఎక్కువే కావాలి. నేను ఒక 4 గరిటెలు వేస్తున్నాను అన్నమాట ఇందులో. ఈ ఆయిల్ వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోండి. ఒక 2 మీడియం సైజు పచ్చిమిరపకాయలు, ఒక 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కలిపి ఇలా పేస్ట్లా చేసుకున్నాం అన్నమాట. ఈ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇది బాగా వేగనివ్వాలన్నమాట. ఇందులోనే 2 కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేగాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఉల్లిబంద వేసుకోండి. ఈ చేపల కూరలో కంపల్సరీ ఉల్లిబంద వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. పసుపు, కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ధనియాల పొడి, ఇది ఒక 2 సెకండ్లు ఉడికిన తర్వాత అప్పుడు మనం చింతపండు పులుసు యాడ్ చేసుకుందాం. ఈ చింతపండు పులుసు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పులుసుని ఈ గ్రేవీలో పోద్దాం అనమాట. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది కదా, చింతపండు పులుసుని పోసుకుందాం అనమాట. పులుపు ఎంత కావాలో చూసుకుని యాడ్ చేసుకోండి. చింతపండు గుజ్జు పోసుకున్న తర్వాత మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ పోసుకోండి. అంటే చేప ముక్క ములగాలి కాబట్టి ఈ గుజ్జుని బాగా కాగనివ్వాలన్నమాట. ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక పొంగు వచ్చేదాకా ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఇప్పుడు లైట్గా పొంగు వస్తుంది కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ ఫిష్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ముక్కలన్నీ చక్కగా లోపల అలా అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోతుంది కదా, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా తిక్కుగా కావాలనుకుంటే ఇంకాసేపు ఉడకనివ్వండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది. ముక్క కూడా అద్భుతంగా ఉడికిపోయింది అనమాట. చాలా బాగా వచ్చింది కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చక్కగా ఉడికిపోయింది. మనం దీన్ని చక్కగా చల్లారిన తర్వాత తింటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. యూజువల్గా చేపల కూర నైట్ వండేసుకుని మార్నింగ్ తింటే చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది.